శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా స్వయంగా అమ్మవారే కలలోకి వచ్చి కనపడి చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మహామంత్రం గురించి మీ అందరికీ తెలియజేయబోతూ ఉన్నానండి. ఇది ఇప్పటి మంత్రము కాదు, ఇప్పుడు జరిగిన విషయమే కాదండి. అప్పటి రోజుల్లో మనకి ఆ అమ్మవారే ఒక పండితుల వారికి కలలోకి వచ్చి ఈ మంత్రం జపించిన వారి ఇంట ఎలాంటి కష్టాలు కానీ కడలి కానీ లేమి అనేటువంటి మాటలు కానీ రాకుండా చేస్తానని స్వయంగా చెప్పిందటండి. అలాంటి అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీకు ఈరోజు తెలియజేయబోతూ ఉన్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. అమ్మవారి మీద నమ్మకం ఉన్నా, అమ్మవారి మీద ప్రేమ ఉన్నా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఈ యొక్క మంత్రం అనేది మనం ఎప్పుడు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది తెలియచేస్తున్నానండి. ముందుగా అయితే మాత్రం ఈ మంత్రాన్ని పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అస్సలు జపించకూడదండి. 9 రోజుల పాటు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా 5 సార్లు జపించటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఏ సమయంలో జపించాలి అనేటువంటి విషయం కూడా డౌట్ రావచ్చండి. అవకాశం ఉంది, కుదిరిద్ది అనుకున్న వాళ్ళు కుదుర్చుకోనైనా సరే అండి, ఎప్పుడు కూడా పూజలు, మంత్రాలు, జపాలు, ఎలాంటి వ్రతాలు అయినా కూడా మనం వేకువజామున బ్రహ్మ ముహూర్తంలో చేసినటువంటి పూజకి వచ్చిన ప్రతిఫలం మరి ఏ సందర్భంలో కూడా రాదనమాట. కానీ కొన్ని కొన్నిటిని మనకి కుదరని సమయంలో మార్చుకుంటూ ఉన్నాము కాబట్టి 100కి 99% కుదుర్చుకోనైనా సరే బ్రహ్మ ముహూర్తంలో మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మీకు 100కి 100% ఫలితం అనేది కనబడుతుందన్నమాట. అయితే ఆ మంత్రాన్ని మీరు 3 గంటలన్నర నుంచి 5 గంటలన్నర లోపు ఉదయం పూట చక్కగా శుచిగా స్నానం అనేది చేసి జపించండి. అమ్మవారి బీజాక్షరాలతో కూడుకుని ఉన్నటువంటి ఈ మంత్రాన్ని ఎలా పడితే అలా కాకుండా ఎవరైతే నియమ నిష్టలతో, ఎవరైతే అమ్మ మీద పూర్తి యొక్క మీ యొక్క అమ్మ మీద అంటే నమ్మకంతో చేస్తారో ఖచ్చితంగా వారికి ఎలాంటి ఇబ్బందులు అనేటువంటిది ఆ తల్లి కలుగ చేయదన్నమాట. వారికి వచ్చిన కష్టాల నుంచి, వారికి వచ్చినటువంటి ఇబ్బందుల నుంచి ఆ తల్లి వెంటనే బయటపడవేస్తుంది. కాబట్టి పూర్తి విశ్వాసంతో అమ్మపై నమ్మకం ఉంచి ఈ మంత్రాన్ని మీరు 5 సార్లు 9 రోజుల పాటు ఉదయం పూట బ్రహ్మ ముహూర్తంలో జపించండి. మీ ఇంట అష్టైశ్వర్యాలు అలాగే సిరి సంపదలు కలుగుతాయన్నమాట. అందులోనూ మనకి అమ్మవారు చెప్పినటువంటి ఈ మంత్రాన్ని మీరు ఎలా జపిస్తారు అంటే కనుక రేపు అక్షయ తృతీయ రోజున ఖచ్చితంగా ఆ రోజు ఉదయం నుంచే మొదలు పెట్టండి. మనకి మనం మొదలుపెట్టే మంత్రాలకి ఒక శక్తి విశిష్టత అనేటువంటిది కలిగి ఉండాలంటే అలా అరుదుగా వచ్చే రోజుల్లో మనం చేసేటువంటి పూజలు, మంత్రాలు, వ్రతాలు చాలా చాలా ఎక్కువ ఫలితాలు అనేది ఇస్తాయన్నమాట. కాబట్టి అక్షయ తృతీయ రోజు నుంచి మొదలు పెట్టండి. మీ ఇంట సిరి సంపదలు వెల్లి విరుస్తాయన్నమాట. ఒక రోజున ఒక పండితుల వారికి ఆ కష్టాల నుంచి ఎలా బయటపడవేయాలి అంటే ఎలా పడాలి, ఎన్ని పూజలు చేస్తున్నాను, ప్రతినిత్యము నిన్నే కొలుస్తున్నానమ్మా, నాకెందుకు ఈ పరీక్ష అని ఆయన కష్టాలన్నీ తలుచుకుంటూ నిద్రిస్తూ ఉన్నప్పుడు ఆ తల్లి స్వయంగా ఆ యొక్క పండితుల వారికి కలలో కనపడి ఈ యొక్క మంత్రాన్ని అయితే విన్నవించారట. కాబట్టి అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా తెలిసిన వారందరూ కూడా జపిస్తున్నటువంటి ఈ యొక్క మంత్రాన్ని ఈ రోజున మీ అందరికీ కూడా తెలియజేయాలి అనుకుంటున్నానండి. ఖచ్చితంగా మీ అందరి జీవితాల్లో కూడా వెలుగులు అనేవి నిండిపోతాయన్నమాట. ఆ తల్లి స్వయంగా చెప్పిన ఆ మంత్రాన్ని మనం కూడా ఒక్క 5 సార్లు పఠించటం వలన ఎలాంటి నష్టమైతే లేదు, కానీ మనకి ఊహించని విధములో ధనాదాయము, లక్ష్మీ కటాక్షము అనేది కలుగుతుందన్నమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా ఎలాంటి తప్పులు అనేది పోకుండా చదవటానికి ప్రయత్నం చేయండి. లేదు చదవటానికి కష్టంగా ఉంది అనుకున్న వారు ఏదైనా ఒక బుక్ పెట్టుకుని ఆ బుక్లో ఒక పేపర్ పైన ప్రతిరోజు కూడా మీరు రాయగలిగినన్ని సార్లు రాయండి. చదివినా రాసిన ఫలితం ఎప్పుడూ ఒకేలాగా ఉంటుందన్నమాట. మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నానండి. ఓం ఐం హ్రీం శ్రీం ధూం దుర్గే దురితం హర. విన్నారు కదండి అద్భుతమైన అమ్మ మంత్రాన్ని. ఆ తల్లి స్వయాన తన నోటితో పలికిన ఈ మంత్రాన్ని జపించిన వారి ఇంట ఎప్పుడూ లేమి కలిమి అనేటువంటివి లేకుండా సిరి సంపదలు, అష్టాయురారోగ్యాలు అనేటువంటివి పూర్తిగా కలుగజేస్తానని చెప్పిందట. కాబట్టి మీరు కూడా అమ్మవారికి మీ సమస్య ఏదైతే ఉందో, మీరు ఉద్యోగము లేదా విద్య లేదా వివాహము, ఇట్లా మీకున్న సమస్య ఏదైతే ఉందో అది తొలగిపోవాలని ఒక సంకల్పాన్ని చెప్పుకున్న తరువాత ఈ యొక్క మంత్రాన్ని 5 సార్లు పఠించండి. ఖచ్చితంగా మీ జీవితంలో కూడా మీరు ఊహించినటువంటి పెను మార్పులు అనేటువంటివి కలుగుతాయన్నమాట. ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగును నింపిన తల్లి మీ జీవితంలో కూడా ఈ రోజునే నింపవచ్చు. కాబట్టి ఎప్పుడు అశ్రద్ధ ఇట్లాంటివి పనికిరావండి. అమ్మ మీద నమ్మకం అనేది ఉంచి ఖచ్చితంగా జపించి చూడండి. ఎవరైతే ముందడుగు వేసి ముందుకు వెళతారో వారి జీవితంలో ఎప్పుడూ కూడా అపజయం అనేది కలగదనమాట. ముళ్ళు ఎదురైనా కూడా ముందు మంచి మార్గం అనేది మనకి వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే అమ్మవారి కోసం ఒక లైక్.